రెడీ అయ్యారా?
రెడీ రాజీ.
ఆటో ఎక్కడుంది?
ఆటో మన ఇంటికాడ ఉంది కానీ వెళ్తున్నా మరి, జాగ్రత్త నువ్వు.
సరే బావ, జాగ్రత్తగా వెళ్ళండి మీరు.
సరే మరి, అక్కడికి వెళ్ళినా ఫోన్ చేస్తాలే.
సరే.
బాయ్. ముద్దు పెట్టు. నువ్వు సుహాసిని జాగ్రత్త, మమ్మీని ఏడిపించకాకండి, పిల్లలకి టైం కన్నా పెడతా, జాగ్రత్త చూసుకుంటా ఉండు.
సరే బావా,
నేను వినకుండా వెళ్ళిన తర్వాత నీకు ఫోన్ చేస్తాను నీకు.
జాగ్రత్తగా వెళ్ళండి మీరు.
ఇంకేనా మరి
ఏమని చెప్పాలా?
ఏంటి ఫోన్? సరేనండి, ఇంకా పనికైతే బయలుదేరుతున్నాము. మళ్ళీ ఇంకా ఇరవై ఐదు తారీఖున పండగ కదా, ఇంకా ఇరవై తారీఖున ఇరవై మూడు తారీఖున ఇంక వచ్చేస్తాను మేము. ఈ లోపల నీకేం ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు ఫోన్ చేయని వచ్చేస్తాను, సరేనా?
సరే
ఇంకా అందరం కలిసి మనుషులుగా అందరం కలిసి అయితే ఇంకా ముఠా కలిసి ఇంకా మనం వినకుండా పని ఒప్పుకున్నాం కాబట్టి ఆ ప్లాట్ కాడికి అయితే వెళ్తున్నామండి. నువ్వు జాగ్రత్త మరి, ఇవన్నీ సర్దేసుకొని ఇంక నువ్వు మెమ్మల్ ఇంటికి వెళ్ళిపో.
సరే బావా. అంట్లో ఇవన్నీ తోముకోవాల్సినవి తోముకొని బట్టలన్నీ మడత పెట్టుకొని వెళ్తా.
సరే మరి,
సరే జాగ్రత్త. నువ్వా బండ్ల మీద వెళ్తున్నారా? జాగ్రత్త అంటుండు.
జాగ్రత్త.
జాగ్రత్త. ఓకేనండి, బావ అయితే ఇంకా పనికి వెళ్ళాడు కదా, వినకుండా అయితే అదిగోండి అంట్లు బయట వేసాను. అంట్లు తోమేసి ఇంకా బట్టలు కూడా తీసేసి మడత పెట్టేసుకోవాలి. ఈ మెల్ల మొత్తం మొన్నటి రోజునైతే ఇంక చెత్త చెదారం అంతా పడ్డాయి కదా, ఇప్పుడు దాకా ఏరేసాను. ఈ పేపర్లు కవర్స్ అన్నీ అవతల పడేసినా కానీ గాలికి ఇటే వస్తున్నాయి, అందుకని చెప్పేసి మళ్ళీ అటే పడేస్తే గాలికి ఇటే వచ్చిద్దని తగలబెట్టేస్తున్నాను. ఇదిగోండి మొత్తం అయితే ఇంక ఈ విధంగా తగలబెట్టేస్తున్నా. ఇలా తగలబెడితే ఏంటంటే కవర్లు ఇంకెడిపోయినా కానీ ఇంకా ఈ మధ్యలోకి రావు. మొత్తం మెల్ల మొత్తం చేసేసినట్లే. అది అటు పక్క ఉన్నాయి, అటు పక్క కూడా ఏరేసి దీంట్లో వేస్తే మొత్తం కాలిపోతాయి. ఈ గడ్డి అది ఉందంటారా, ఆ గడ్డి మొత్తం అయితే మొన్నటి రోజున బాగా కలుపు మందు కొట్టేసాడు, అంతా సచ్చింది. అప్పుడు ఇంటి మొత్తం ఓపెన్ ప్లేస్ మనకు బాగుండుద్ది. ఓకేనండి, ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ఎక్కడెక్కడ సర్దేసి ఇంకా ప్రిన్సీని అలానే చార్జరు అలాంటివి తీసుకొని అయితే ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా బట్టలు అవి ఉన్నాయి, మీకు దగ్గరే కదా, ఆడికిడికి తిరగొచ్చులే అని చెప్పేసి ఇంకా ఇప్పుడు సాస్ని నేను ఫ్రెష్ అప్ అయ్యి అయితే వెళ్తున్నాము. సాస్ అమ్మోళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాడు. ఇప్పుడు సాస్ బాబుకి స్నానం చేయడానికి బట్టలు ఆడనే ఉన్నాయి, ఇంకా వేసేసి రేపు మార్నింగ్ సాస్ని స్కూల్కి పంపించేసి బట్టలు అవి చిన్నగా ఇంకా అమ్మోళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి. నాకు అక్కడ ఉన్నా కానీ ఇటే బీకిద్ది. ఎక్కడికే వచ్చి ఉదయం సాయంత్రం కసువా యూజ్ చేసుకుంటూ ఉంటాను, సరేనా. ఇంకా నైట్ అయితే ఒక్కదాన్ని ఉండలేను కదా, అందుకని చెప్పేసి ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గరే ఉంటాను.
సరేనండి, ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్దాం పదండి. సాహస్ బాబు ఏం చేస్తున్నాడో చూపిస్తాను. సరేనండి, మన ఇంటికాడ నుంచి అయితే వచ్చాను కదా. మా అక్కయ్య కూడా మిరపకాయలు కొల్లొచ్చేలేకే ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేస్తాం నేను మా నాయనమ్మ అయితే. ఇంకా ఆ విధంగా అయితే ఇంట్లో పనులు మొత్తం చేసేసిన తర్వాత వేడి నీళ్ళు కూడా పోయినేసి ఇంకా పిల్లలకు కూడా స్నానం చేపించడానికి అయితే ఇంకా త్వర త్వరగా అయితే చేసేసుకుంటున్నామండి. మొన్నటి రోజునైతే రొయ్యలు తీసుకున్నాయి ఉండే కదా, ఇంకా అవి కాసిన ఉండేలేకే ఇంకా వాటి తోడు ఒక ఎండు చేప ఉండేలేకే ఇంకా ఆ విధంగా అయితే ఇంకా వంకాయ వెండి చేపల కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా రొయ్యలు అనేది శుభ్రంగా ఇంకా ఒకటికి నాలుగు సార్లు క్లీన్ చేసేసుకొని ఆయిల్ ఫ్రై చేసేసాను. ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కూడా వేసేసుకొని బాగా కలిదిప్పేసుకుందామండి. ఇంకా అవైతే బాగా రెండు నిమిషాలు అయితే మగ్గినాయి కదా, వంకాయలు కూడా వేసేసుకొని వంకాయలు కూడా బాగా కలిదిప్పేసేసుకుందాం. ఇంక ఈ వంకాయ కర్రీలోకి ఏదో ఒకటి ఎండు చేపలు కానీ రొయ్యలు కానీ ఉంటే కాంబినేషన్తో ఇంకా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉండుద్ది అని చెప్పేసి అయితే ఇంక ఈ నైట్కి అయితే ఇంక ఈ విధంగా అయితే చేసేసాను. ఇంకా పసుపు కూడా వేసేసి కలిదిప్పేసుకుందామండి. పసుపు ఇంక బాగా ముక్కలకు పట్టేంత వరకు బాగా కలిదిప్పేసుకొని కారం అలానే సాల్ట్ అవి కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని రెండు నిమిషాలు కట్టేసుకొని రెండు నిమిషాలు అయితే ఇంకా ఆ విధంగా కలిదిప్పేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇంకా కారం ఎమ్మటనే వేసినా కానీ ఇంకా అడుగంట వేసిద్దని చెప్పేసి రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత అయితే మళ్ళీ బాగా కలిదిప్పేసుకొని కారం వేసేసుకోవాలి. ఇట్టా ఒక చుక్క వాటర్ కూడా వేసేసుకోకుండా మొత్తం అయితే బాగా కలిదిప్పేసుకోవాలి. ఇంకా ఎమ్మటనే ఇంకా వాటర్ పోస్తే ఏంటంటే మనకి ఆ వంకాయ అలానే టమాటా అనేది ఉడకదు, ఇంకా ఏ బద్దకు ఆ బద్ద ఉన్నట్టుగా ఉండిద్ది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎమ్మటనే వాటర్ అయితే వేయనండి. ఇంకా బాగా మగ్గిన తర్వాత కారం అదంతా వేసేసి బాగా కలిపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇంకా అలా ఉంచేసి ఇంకా దింపే మూమెంట్ని అయితే ఇంకా వేసుకొని వాటర్ పోసేసుకొని దింపేసుకుంటే మన కర్రీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే బాగా ఉడికింది కదా, ఇంకా వాటర్ పోసేసుకుందామండి. ఇంకా అదిగోండి మనకైతే కర్రీ అయితే బాగా అవి ఇంకా అడుగంటేస్తుంది కదా. ఇంకా ఆ విధంగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకుందాం. ఇంకా ఫస్ట్లోనే తాలింపులోనే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం అనుకున్నాను, అది సమయానికి ఇంట్లో లేదు. ఇప్పుడే అక్కయ్య మా నాయనమ్మ ఇంకా కొనుక్కొచ్చి ఫ్రెష్గా అయితే అప్పటికప్పుడు నూరారనమాట. నూరిన తర్వాత వేసుకొని బాగా కలిదిప్పేసుకొని మనకి సరిపడా వాటర్ కూడా పోసేసుకోవాలి. ఇంద్ర హాయ్ చెప్పు బుడ్డే, హాయ్ చెప్పు, ఇటు చెప్పు, ఇటు చెప్పు, నా నా హెల్త్ తిరుగు.
వాడికంటే ముందు.
తినేసే.
మరి నేను కలిపి పెడతానన్నాగా కాలుతల్లా. కర్రీ కూడా అయిందండి. నేను కూడా పిల్లలిద్దరికి స్నానం చేపించేసి ఇద్దరు పిల్లలకైతే ఒక పక్క తినిపిస్తూ నేను కూడా తింటూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా అయితే తిన్న తర్వాత ఇంకా పిల్లలు తింటున్నారు, మా నాన్న కూడా తింటా ఉన్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం మరి.